హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రుద్రాని ఇంటికి రావడంతో అమ్మ అని చెప్పి అలేఖ్య కంటతడి పెట్టుకుంటుంది. ఇక అప్పుడు రుద్రాని అంటుంది, అమ్మ అలేఖ్య, నీ కళ్ళల్లో కంటతడి కనిపిస్తుందంటే నీకేదో అన్యాయం జరిగిందనిపిస్తుంది, ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే ఏడుస్తూ ఉంటుంది అలేఖ్య. ఇకప్పుడు అక్కడే ఉన్న అవని అంటుంది, తాను చెప్పుకోలేదు, నేను చెప్తాను అని చెప్పి అంటుంది. ఏంటో త్వరగా చెప్పు అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే అప్పుడు అలేఖ్య గురించి చెప్తుంది అవని. అది మీ అమ్మాయి గర్భవతి అని చెప్పి అనగానే ఆ మాటకి షాక్ అయిపోతుంది రుద్రాని. తర్వాత రుద్రాని అడుగుతుంది అలేఖ్యని, చెప్పమ్మా ఇది నిజమా అని అడుగుతున్నాను చెప్పు తల్లి అని చెప్పి అంటూ ఉంటే అవును అని చెప్పి తల ఊపుతుంది అలేఖ్య. ఇక అప్పుడు కోపంతో రుద్రాని రూమ్లోకి వెళ్ళి ఒక పెద్ద గన్ తీసుకొస్తుంది. గన్ తీసుకొచ్చి గురి పెడుతుంది శ్రీకర్కి. రుద్రాని గన్ గురిపెట్టి ఇలా అడుగుతూ ఉంటుంది, నా కూతురు కడుపులో బిడ్డ పడ్డానికి కారణం ఎవరు, నువ్వా అని చెప్పి శ్రీకర్కి గన్ గురి పెట్టగానే ఇక అవని శ్రీకర్కి అడ్డుగా నించుంటుంది. ఇక అక్కడే ఉన్న అలేఖ్య ఏడుస్తూ అలా నించుంటుంది.